బొమ్మల కాలేజీ కుర్రాళ్ళకెక్కడున్న చిల్లు కుండల్ని తాండ్ర పాపారాయుడు తాగిన కళ్ళు కుండలను అమ్మేస్తే 1000 రూపాయలు ఇస్తున్నారు. నా పెళ్ళాన్ని బొబ్బిలి శిల్పం చేసి అమ్మేశాననుకో 10,000 రూపాయలు వస్తాయి.
ఓ మియా, నేను ఫ్యాక్టరీకి పోతుండా.
అగా నిన్ను బొబ్బిలి శిల్పము చేసి ఆ బొమ్మల కాలేజీ కుర్రాళ్లకు అమ్మేస్తా,
అయ్యా బాబోయ్, వాటంగా ఉన్నానని వాళ్ళు నన్ను ఎత్తుకుపోతే?
పంపించేస్తాం. దారుణాయి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని SRMT ట్రాన్స్పోర్ట్లో నిన్ను పంపించేస్తానని చెప్తాం. తర్వాత బరువు ఎక్కువై మధ్యలో దించేస్తే శిల్పం విజయనగరం కోటకు దెక్కుంటూ పోయింది అని మసాలా వేస్తాం.
ఇదిగో ఎంతసేపైనా ఉంటా, సైరన్ కూసిందో కదులుతా.
చీమ కుట్టినా కదలకు, దోమ కుట్టినా కదలకు, నేను గోకినా కదలకు, సైరన్ కుస్తే దెక్కుంటూ వెళ్ళిపో. కానీ అప్పటిదాకా నువ్వు కదలకుండా నుంచోవాలి. ఓ శిల్పమ్మా రావే శిల్పమ్మా రావే శిల్పమ్మా, బండ కొంచెం బాడి కొంచెం పేడ కొంచెం కలిపి పెట్టా కలర్ కోసం కాబోయే శిల్పమా.
ఏంటి ఇది?
బంపర్ జంపర్ బొబ్బిలి శిల్పర్ జంపర్ జంపర్ గంపర్ బొబ్బిలి శిల్పం జంపర్ హ్యా.
ఇదేంటిదే మనం వచ్చి చాలా రోజులు అయిపోయినది, ఒక్క శిల్పం కూడా అవ్వలేదు. నాకు అంత టెన్షన్ ఉంది.
దానికంటే ముందు ఇంకో టెన్షన్ ఉంది. అమరశిల్పి బొక్కన్న చెక్కిన శిల్పం 1000 పుట్టలు తవ్వి బయటికి తీశా.
అమ్మా
సజీవ శిల్పం. దిల్ మార్తా హై ఊపిరి జార్తా హై.
ఎక్కడ చెమటలు కార్తా హే, ఎక్కడుందో బేగ చూపించు.
రండి, అదే ఇది బొక్కన్న బొమ్మ. క్రీపు 2000 సంవత్సరాల క్రితాంది. దీని రేటు పెద్ద ఎక్కువ కాదు, 10,000 రూపాయలు ఇస్తే సరిపోతుంది.
ఓహో, ఇదేడిదే?
ఈ ప్రపంచంలో మనిషిగా పుట్టినవాడు ఎవడైనా దీనిని శిల్పం అంటాడు.
అయ్య బాబాయ్, ఇదేడిదే మెత్తగా ఉంది.
ఇది పాలరాతి శిల్పం కాదు, పెరుగు రాతి శిల్పం.
ఓహో,
మెత్త మెత్తగా చల్ల చల్లగా ఉంటుంది, తెల్లగా మాత్రం ఉండదు.
శిల్పం ఎంత బాగుందో, పుట్టలోంచి తీసింది కదా, పచ్చి మట్టి కంపు ఇంకా కొడుతుంది. ఎంత ముద్దొస్తుందో. అబ్బా, నన్ను శిల్పం కొట్టిందేంటి?
శిల్పం నిన్ను కొట్టలేదు, నువ్వే శిల్పానికి తగిలావు.
ఆహా.
అమ్మో, అవును, దాని కళ్ళేటి నా కళ్ళలాగా ఉన్నాయి.
ఊరుకోండి, మీకు అన్ని టెన్షన్గానే ఉంటాయి. డబ్బులు ఇచ్చేయండి, సైరన్ కూస్తుంది.
సైరన్ ఏంటి?
సైరన్ కాదు, ఐరన్.
ఆహా.
మీరు డబ్బులు ఇచ్చేస్తే ఈ శిల్పాన్ని ఐరన్ బాక్స్లో పెట్టి SRMTలో మీకు పంపిస్తాను, ఇవ్వండి.
సైరన్ కూసింది, నేను పోతా ఉంటా.
ఐరన్ ప్లాన్ చెక్కు.
అయ్యో అయ్యో, జల్దీ పోకపోతే నాది ఉద్యోగం తీసేస్తారు.